ఈరోజు బెల్లంపల్లి మార్కెట్ ఏరియాలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన దినం సందర్భంగా ఈరోజు మేము బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఫ్రూట్స్ అసోసియేషన్ నుంచి, అలాగే ఇక్కడ పెయింటర్ అసోసియేషన్ నుంచి కూడా మేము బాబాసాహెబ్ అంబేద్కర్కు మేము పూలమాలలు వేసి వారికి నివాళులర్పించడం జరుగుతుంది. ఈరోజు ప్రపంచం అంతా కష్టం నుంచి బయటపడుతుంది అంటే బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగమే. అందరూ ఏదేదో చెప్తా ఉంటారు, కానీ బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగమే మనకు సహాయంగా, తోడుగా ఉంటుందని చెప్పేసి కూడా మనం ఘంటాపథంగా చెప్పుకోవచ్చు. భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులము, అలాగే ఇతర దేశాల్లో కూడా బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగాన్ని వాళ్ళు స్వాగతిస్తూ ఉంటారు. ఎందుకంటే బాబాసాహెబ్ ప్రతి ఒక్కరు, ఒక్కరికి కాదు, SC, ST, BC మైనార్టీలకు ప్రతి ఒక్కరికి అనుకూలంగా అయినటువంటి ఎన్నో అహోరాత్రులు కష్టపడి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ యొక్క రాజ్యాంగాన్ని మన ప్రజలందరికీ ఇవ్వడం జరిగింది. బాబాసాహెబ్ ఎప్పుడైతే సూర్యచంద్రులు ఉన్నంత కాలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పేరు మన గుండెల్లో ఉంటుంది. రాబోయే తరానికి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చేశారనేది కూడా పిల్లలకు చెప్పాల్సిన అవసరం మనకున్నది. ఏ కష్టం వచ్చినా, ఏమొచ్చినా మనము ఆ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగము, మనం కోర్టుకు వెళ్ళి మన యొక్క సమస్యలను వాళ్ళ దృష్టికి తీసుకొస్తే మనకు న్యాయం దొరుకుతుంది. ఎందుకంటే ఎక్కడ పోయినా, ఏ రాజకీయ నాయకుడు కానీ ఎవరు కానీ పోయినా కానీ అంతంత మాటలే మాట్లాడతారు కాబట్టి వాళ్ళతోటి ఏం కాదు. కాబట్టి మనకు రాజ్యాంగమే మనకు ఒక భగవద్గీత, ఖురాన్, బైబిల్ లాంటిది కాబట్టి అంతకన్నా గొప్పది అది. ఎందుకంటే దానికి ఉన్నంత పవర్ దేనికి కూడా లేదని చెప్పేసి కూడా నేను ఘంటాపథంగా చెప్తున్నా. కాబట్టి మనమందరం సోదరులం. ఈ రోజు ఇక్కడ మార్కెట్లో బతుకుతాం. ఎన్ని అష్ట కష్టాలు వచ్చినా కూడా మనము దాన్ని సాధించుకొని ఇక్కడ బతుకుంటున్నాం. ఎందుకంటే అదే లేకపోతే మనల్ని ఈ భూమి మీద తిరగనియరు, ఉండనియరు. ఎందుకంటే వాళ్ళ యొక్క రాజకీయ బలంతో వాళ్ళు మనల్ని అణగదొక్కే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటివి కాకుండా మనకు నిదానంగా అయినా కూడా రాజకీయంగా మనకు న్యాయము, భారత రాజ్యాంగం దగ్గర మనకు న్యాయం దొరుకుతుందని చెప్పేసి ప్రతి ఒక్క పౌరులు గమనించాలి. విద్యార్థులు కానీ, మేధావులు కానీ. ఈరోజు రిజర్వేషన్లు వచ్చినాయి, వీళ్ళందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు అయినరు అంటే ఆ యొక్క భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి మూలాలను పట్టుకునే వీళ్ళు ఎంపీలు, ఎమ్మెల్యేలు అయినరు. కానీ ఇక్కడ అంబేద్కర్ గారు గతంలో ఇక్కడ బెల్లంపల్లిలో ఆ యొక్క ఏదో అంబేద్కర్ స్టాచ్యూ కొత్తది లేనప్పుడు పాత అంబేద్కర్ గారిని ఇక్కడ ఉండి ప్రతి ఒక్కరు ఇక్కడ పూజించుకోవడం జరిగింది. ఇలా గౌరవ ఎమ్మెల్యే గారు మరి ఇక్కడ అంబేద్కర్ గారికి పూలమాల వేయడానికి వచ్చింది. మేము ఆయన దృష్టికి పెట్టినాము. ఆయన పెడచెవిన పెట్టేసి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. ఆయన తర్వాత నుంచి ఉన్నటువంటి అనుచరులు కూడా వాళ్ళు అక్కడ ఎందుకంటే ఎక్కడానికి ఇబ్బంది ఉన్నది అంటే, ఎక్కడానికి ఇబ్బంది ఏమున్నది, మేము అందరం ఎక్కుతున్నాం, ఆయన కూడా ఎక్కడు. కాబట్టి ఆయన కూడా చేయకుండా ఆయన కూడా అర్థం చేసుకోవాలి. అందరికీ కూడా సమానము అనేది కూడా ఆయన ఆలోచించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. జై భీమ్!
అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను.
కొనసాగిద్దాం.